ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి తరపు నుంచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అలాగే Adala Prabhakar Reddy గారు పోటీ చేస్తున్నారండి. కానీ మాత్రం వారిద్దరి అభిమానుల కోరిక మూలంగా, వైసీపీ పార్టీ అభిమానుల కోరిక తరపు మూలంగా, అలాగే కూటమి పార్టీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అభిమానుల కోరిక మూలంగా మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ఎవరు గెలుస్తారో, ఎవరు ఓడతారో, ఎవరు విజయం ఉందో, ఎవరిది అపజయం ఉందో. ముఖ్యంగా నెల్లూరు గ్రామీణ ప్రాంతం నుంచి మాత్రం వైసీపీ తరపు నుంచి Adala Prabhakar Reddy గారు జ్యోతిష బలం అద్భుతంగా ఉంది. అలాగే మాత్రం కూటమి తరపు నుంచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి జ్యోతిష బలం కూడా చాలా అద్భుతంగా ఉన్నదండి. ఇద్దరి పేరు మీద చూడాలంటే మాత్రం హోరాహోరీగా కొనసాగే అవకాశం ఉంది ఎలక్షన్లో. కానీ కొన్ని ఘర్షణ వాతావరణాలు కూడా వెళ్ళే అవకాశం ఉంది. కొన్ని చికాకులు కూడా పెరిగే అవకాశం ఉంది. చివరి నిమిషంలో ఇటు మనుషులు అటు, అటు మనుషులు ఇటు అయ్యే అవకాశం ఉంది. కొన్ని చికాకులు వస్తాయి. వచ్చినా కానీ మాత్రం కానీ వీరిద్దరి జాతక బలంలో చూడాలంటే మాత్రం కొన్ని వందల ఓట్ల తేడాతో మాత్రం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గెలిచే అవకాశం ఉందండి. Adala Prabhakar Reddy మాత్రం వైసీపీ తరపు నుంచి పార్టీ నుంచి మాత్రం ఓడిపోయే అవకాశం ఉందండి. కానీ మాత్రం కూటమి తరపు నుంచి మాత్రం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నెల్లూరు గ్రామ గ్రామీణ ప్రాంతం నుంచి గెలిచే అవకాశం ఉందండి.